డాకు daaku maharaj.
ఈ సంక్రాంతి బరిలో balakrishna కూడా ఉన్న సంగతి తెలిసిందే. daaku maharaj సినిమాతో బాలయ్య జనవరి పన్నెండున థియేటర్లలోకి రాబోతున్నాడు. ఇప్పటికే వరుసగా మూడు సినిమాలతో వంద కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసి హ్యాట్రిక్ హిట్ కొట్టి బాలయ్య ఈ సినిమాతో ఆ హిట్స్ను కంటిన్యూ చేయబోతున్నాడు. పీరియాడికల్ యాక్షన్ సినిమాగా బాబీ దర్శకత్వంలో సితార ఎంటర్టైన్మెంట్ నిర్మాణంలో గ్రాండ్గా తెరకెక్కుతోంది. ఇటీవల ఈ సినిమా టీజర్ కూడా రిలీజ్ చేసి హైప్ ఇచ్చారు. దీంతో సినిమాపై మంచి అంచనాలు నెలకొన్నాయి. తాజాగా daaku maharaj మూవీ నుంచి అప్డేట్ వచ్చింది. నేటితో daaku maharaj షూటింగ్ పూర్తయిందని మూవీ యూనిట్ అధికారికంగా ప్రకటించింది. ఈ సందర్భంగా షూటింగ్ సెట్స్ నుంచి balakrishna, Bobby ఉన్న ఒక వర్కింగ్ స్టైల్ని షేర్ చేశారు. daaku maharaj షూటింగ్ కూడా అయిపోవడంతో శరవేగంగా సంక్రాంతి బరిలోకి ఈ సినిమా సిద్ధం కానుంది. మిగిలిన పోస్ట్ ప్రొడక్షన్ డిసెంబర్ చివరికల్లా పూర్తి చేసి డిసెంబర్ చివరి వారం నుంచి ప్రమోషన్లు చేయబోతున్నట్లు తెలుస్తుంది. నందమూరి అభిమానులు ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.